చాలా చాలా సంతోషంగా ఉంది సార్ మీరు చెప్తూ ఉంటే నిజంగా. అసలు సార్ మీ ఏజ్ ఎంత అండి? మీ ఏజ్ ఎంత? ఏ ఊరు నుంచి చెప్పలేకపోయారు మీరు?
సార్ నా ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ సార్. నా ఊరు నాతాలగూడెం, వలిగొండ మండలము. మన అప్లైన్ వచ్చేసి బాలనర్సయ్య గారు, ఆ పైన కేశవులు సారు, ఆ పైన మన ఎస్ఎస్ సార్ గారు.
Excellent sir, excellent sir. నిజంగా మీరు చెప్తున్నది ఆ హెడ్ఏక్ ఉన్న వాళ్ళకి మీరు చెప్పినవన్నీ కూడా సిమ్టమ్స్, ఎంత చిరాకు, ఎంత బాధ ఇవన్నీ ఉంటాయంటే మీరు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారన్నారు. అట్లాగే ఆ, మీరు హ్యాపీగా నిద్రపోయారన్న విషయాన్ని కూడా చెప్పారు. Wish all the best sir. నిజంగా చాలా హ్యాపీగా ఉంది మీరు చెప్పినవి. ఈ రోజు చెప్పిన టెస్టిమోనియల్స్ అన్ని కూడా అద్భుతమైన టెస్టిమోనియల్స్ సార్. ఇక్కడ వచ్చిన వెయ్యి మంది కూడా చాలా ఆశ్చర్యపరిచేవన్నీ చెప్పారు. సంతోషపడే విషయం sir. Thank you sir.
Thank you sir, thank you.
Next అండి మేడం సుమలత గారు, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి మేడం.
హలో నమస్తే సార్, వినపడుతోందా?
ఎస్ ఎస్ మేడం, వినిపిస్తుందండి.
నమస్తే అండి, హ్యాపీ హెల్దీ మార్నింగ్ అందరికీ. నా పేరు సుమలత, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. First of all thank you so much sir మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు. నేను ఈ క్యూర్సెల్ ఫ్యామిలీకి స్పందన గారి ద్వారా పరిచయం అయ్యాను. క్యూర్సెల్ తీసుకోకముందు నా హెల్త్ గురించి చెప్తాను. నాకు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి కాళ్ళలో పాదాలలో వాపు వచ్చేదండి, ఎడిమా అంటారు కదా అలా అన్నమాట. అది స్లో స్లోగా పెరుగుతూ కాళ్ళకి పైకి అలా వచ్చి రైట్ సైడ్ పెయిన్ వచ్చేది, ఆ తర్వాత షోల్డర్ పెయిన్, ఆ తర్వాత చేతి వేళ్ళు స్టిఫ్ గా అయిపోయేటివి, ఇలా ఉండేది sir. Plus lower back pain కూడా నాకు ఆల్మోస్ట్ టెన్ ప్లస్ ఇయర్స్ నుంచి ఉంది సార్. ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అలా అయిపోయి ఉంటుంది, అలా ఉంది. ఈ పెయిన్ అనేది ఎట్లా ఉందంటే రోజు రోజుకు ఎక్కుతుంది. రకరకాల డాక్టర్లు చూశాను, రకరకాల హాస్పిటల్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్, then ఎంఆర్ఐలు, స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు, అన్ని టెస్టులు సార్, అన్ని అయిపోయినాయి. ఇంకా చివరికి నాకు విసుగు వచ్చేసింది, ఏది వద్దు, హాయిగా ఇంట్లో కూర్చుందాం, ఏ నొప్పి ఉంటే ఆ నొప్పి నా బాడీలో అంటే నా జీవితంలో ఒక పార్ట్ అనుకునేసి అలా లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నాను సార్. అలాంటప్పుడు నాకు ఈ క్యూర్ సెల్ నాకు నిజంగా అంటే ఒక వరం అనుకోవాలండి, దేవుడి దగ్గర నుంచి ఆ, మన లయన్ సార్ ద్వారా మనకు వరం వచ్చిందండి. సో అది నా జీవితంలో వచ్చిందండి స్పందన గారి ద్వారా. సో నేను అది స్టార్ట్ చేసినాను వేసుకోవడానికి. స్టార్ట్ చేసినాక వేసుకుంటే it's a miracle sir. Eight days వాడాను, చేతుల్లో స్టిఫ్నెస్ అనేది పోయింది సార్. లూజ్ ఈ రోజుకి కూడా నా వేళ్ళన్నీ లావు లావుగా ఉంటాయి అనమాట, నార్మల్ గా స్లిమ్ గా వచ్చేసినాయి సార్. ఇదివరకు ఎలా ఉంటాయో అలా వచ్చేసినాయి అన్నమాట. ఏదైనా కిచెన్ లో పట్టుకోవాలంటే భయపడేదాన్ని ఇదివరకు, అంటే పడేస్తానేమో అని. అలాంటిది గ్రిప్ అనేది బాగా దొరుకుతుంది నా చేతిలో, అలా ఉంది సార్. మళ్ళీ జస్ట్ థర్టీన్ థర్టీన్ డేస్ వాడిన తర్వాత నా మోకాల్లో లూజ్ వచ్చింది. ఇదివరకు ఎట్లా ఉండేదంటే క్యూర్సెల్ వాడక ముందు రైట్ కాల్ అంతా మొత్తం వాపు వచ్చేసి ఒక దూలం లాగా, అంటే లాగ్ అంటారు కదా, దూలం లాగా ఉండేది. బెండ్ చేయలేను అనమాట. ఇక్కడ మోకాల దగ్గర బెండ్ చేయాలా అని అనుకుంటే మన చెట్టు కొమ్మ విరిచేస్తే మనకు పడపడ అని ఎలా అనిపిస్తుంది ఫీలింగ్ అలా ఉండేది సార్. ఏదైనా మెట్లు ఎక్కాలన్నా ఎక్కలేను అనమాట. అంటే ఒక మొద్దును నేను రైట్ సైడ్ తగిలించుకొని లాక్కుంటూ వెళ్తే ఎలా ఉంటుంది మనకి ఫీలింగ్, అలా ఉండేది సార్ నాకు. అలాంటిది థర్టీన్ డేస్ వాడిన తర్వాత మోకాల దగ్గర లూజ్ అయిపోయినట్టు అనిపించింది. బెండ్ చేసి చూస్తున్నాను సార్, హ్యాపీగా బెండ్ చేయగలుగుతున్నాను. హ్యాపీగా bend next fourteen fifteen days అయిన తర్వాత వాకింగ్ వెళ్ళగలుగుతున్నాను. ఇదివరకైతే నాకేంటంటే వాకింగ్ వెళ్ళాలన్నా, నడవాలన్నా, నిల్చోవాలన్నా అసలు కుదిరేది కాదు సార్. ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా నాకు అసలు కొంచెం జంకుగా ఉండేది. అంటే ఎక్కడికైనా వెళ్తే అక్కడ కుర్చీ ఉంటుందా కూర్చోడానికి, బెంచీలు ఉంటాయా, నేను నేల మీద కూర్చోలేను కదా, వంచలేను కదా, ఇలా ఉండేదండి నాకు ఫీలింగ్. సో దాంతో ఆల్మోస్ట్ నాలో అంటే కాన్ఫిడెన్స్ అంటారు కదా, ఆ లెవెల్స్ తగ్గిపోతున్నాయి అనమాట. వద్దులేబ్బా ఎందుకు పోవడము ఆ ఫంక్షన్ కి, ఇంకో దానికి ఎందుకు పోవడము, నేను కూర్చోలే నించోలేను కదా చాలాసేపు, కింద కూర్చోలేను కదా, చైర్లు ఉంటాయో ఉండవో, ఇలా ఫీలింగ్స్ ఎక్కువ ఉండేదాన్ని. అలాంటిది నేను ఇప్పుడు హాఫ్ అన్ అవర్ హ్యాపీగా కూర్చొని మెడిటేషన్ చేసుకోగలుగుతున్నాను సార్. పద్మాసనం పోజులో హ్యాపీగా కూర్చొని మెడిటేషన్. నాకు ఇదివరకు నేను మామూలుగా యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేసేదాన్ని. ఎప్పుడైతే ఈ ప్రాబ్లం అనేది నాకు స్టార్ట్ అయిందో ఇవన్నీ పక్కన పెట్టేసాను. వాకింగ్ లేదు, యోగా లేదు, అంటే మెడిటేషన్ ఒకటి చేసుకునేదాన్ని అంతే. అలా అయిపోయింది సార్. అలాంటిది నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే పద్మాసనం వేసుకోగలిగాను నేను అంటేనే నాకు అసలు ఇంకా అసలు ఇంకా మాటలు లేవు సార్. నాకు అంత ఆనందం అనిపించేసింది. అసలు ఎంత నా అంత హ్యాపీయెస్ట్ ఉమెన్ అసలు ఈ వరల్డ్ లో లేరేమో అని అనిపించింది. ఎందుకంటే ఎంత బాధపడ్డానంటే నేను దీంతో ఒక మొద్దును వేసుకొని ఏదో పనిష్మెంట్ లాగా నాకు జీవితంలో ఆ మొద్దును వేసుకొని వెళ్తూ ఉన్నట్లాంటి మనిషి కాలు మొత్తం తేలిక తేలిక అయిపోయింది సార్. ఇదే కాకుండా మెట్లు హ్యాపీగా ఎక్కగలిగేస్తున్నాను సార్. నార్మల్ గా అందరూ నార్మల్ పీపుల్ ఎలా ఎక్కుతారో అలా ఎక్కగలిగేస్తున్నాను నేను స్టెప్స్ అన్నమాట. ఈజీగా ఎక్కేస్తున్నాను, నించోగలుగుతున్నాను. ఇది ఇవన్నీ నేను నేను ఈ కాలు మీదే నాకు ఎక్కువ అబ్జర్వేషన్ ఉండింది. ఈ కాలు మీద అబ్జర్వేషన్ ఉందే మిగతా నాకు బాడీలో ఏమేమి రోగాలు ఉన్నాయో అనేది పెద్ద కాన్సన్ట్రేషన్ లేదు, దీని మీదే ఉండిపోయింది. ఇదే ఒక మనోవ్యధలాగా అయిపోయింది అనమాట. అలాంటిది నేను మళ్ళీ స్లోగా ఒక ఎయిటీన్ డేస్ తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే పదేళ్ల పై నుంచి ఉన్న నా లోయర్ బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది సార్. అసలు తేలిక అనిపిస్తోంది. ఏదైనా కింద నుంచి వంగి ఏదైనా చిన్న వస్తువు తీసుకోవాలన్నా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, వెనకాల చేయి పెట్టి సపోర్ట్ ఇవ్వాలి బ్యాక్ అన్నమాట. అప్పుడు కానీ నేను స్ట్రైట్ గా నించోలేను అనమాట. అలాంటి దాన్ని హ్యాపీగా ఈ రోజు నమ్మరు సార్ మీరు, బిందె నీళ్లు ఎత్తి ఒక చోట నుంచి ఇంకో చోటకి హ్యాపీగా పెట్టగలుగుతున్నాను సార్. బిందె నీళ్లు, మంచి నీళ్ళ బిందె అనమాట. అసలు నాకు ప్రతి ఒక్క దానికి అందరి మీద డిపెండ్ అయ్యేదాన్ని. చిన్నది ఏదైనా కుక్కర్ ఇట్లా బరువుగా ఉండి దింపాలంటే ప్లీజ్ ఎవరైనా వస్తారా అని మా అబ్బాయినో మా హస్బెండ్ వీళ్ళ మీద డిపెండ్ అయ్యేదాన్ని సార్. లేదంటే నేను చిన్న చిన్న గిన్నెలు పక్కన పెట్టుకోవడము, ఇలా లైఫ్ స్టైల్ లీడ్ చేసేస్తున్నాను ఆల్మోస్ట్. మరి ఈ లాస్ట్ వన్ ఇయర్ నుంచి చాలా ఎక్కువైపోయింది సార్ బాడీలో స్టిఫ్నెస్ అది అంతాను. ఏదైనా చిన్న పైకి ఇట్లా ఎత్తినా మెడలంతా పట్టేస్తాయి, భుజాలంతా నొప్పి వచ్చేస్తాయి, ఇలా అయిపోయేది సార్. అలాంటిది ఇవాళ నేను యోగాలో మనం నమస్తే పోజ్ ఎలా పెడతామో అలాంటి బ్యాక్ సైడ్ పెడతాము యోగాలో. బ్యాక్ సైడ్ బెండ్ చేసి మన చేతుల్ని బ్యాక్ సైడ్ నమస్తే పోజ్ పెడతారనమాట. అది నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు పెట్టగలుగుతున్నాను సార్. డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ పెట్టేస్తాను ఇంకా కొన్ని రోజుల్లో. ప్రస్తుతానికి అయితే నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు నమస్తే పోజ్ పెడుతున్నాను సార్. అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఆల్మోస్ట్ నా లైఫ్ ఎలా ఎక్కడ స్టాప్ అయిపోయి ఈ బాధలన్నీ నేను భరిస్తున్నానో ఇవన్నీ పోయేసి ఒక్కసారిగా ఒక ఇరవై ఏళ్ళు పై వెనక్కి వెళ్ళిపోయినాను నేను అని అనిపిస్తుంది సార్. అంత హ్యాపీగా ఉంది. ఇంకొకటి, నాకు తలలో విపరీతమైన నవ వచ్చేది సార్ రీసెంట్ ఒక టూ మంత్స్ నుంచి అట్లా అనమాట. నవ ఎట్లా నవ వస్తుంది అంటే ఇంకా గీరడం, మనం నవని ఇట్లా గోకడం స్టార్ట్ చేస్తే ఇంకా తీయబుద్ధి కాదు చేతులు అనమాట, అలా పోతూనే ఉండాలి. దాంతో తలంతా మంట, కొద్దిగా హెయిర్ ఫాల్, మళ్ళీ స్కాల్ప్ ఏమో నీట్ గానే ఉంటుంది సార్. అట్లా అని గలీజ్ గా ఉందా అట్లా ఏంటి, తల స్నానం చేసినా ఒకటే చేయకుండా ఒకటే ఏదైనా ఒకటి. విపరీతమైన నవ, దాంతో తలంతా మంట, విపరీతమైన మంట, బగ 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 మంటతో ఉండేది. అది తగ్గిపోయింది సార్, అసలు ఏం మాత్రం లేదు. ప్లస్ వీపుల్లో ఏదో పురుగులు బారినట్టు నవ్వ అనమాట. అప్పుడు చేతుల్లో షోల్డర్స్ నొప్పులు కదా, వెనకాల చేయి పెట్టుకోలేను, ఏదైనా స్కేలో ఏదైనా విసనకరనో పట్టుకొని ఇలా గోక్కునేది అనమాట వెనకాల. ఏంద్రా ఇట్లా నవ్వ వచ్చి అంటే ఏదో పురుగులు పారుతున్నట్టు ఫీలింగ్ అనమాట ఆ నవ్వలో అనమాట. అది కూడా మొత్తానికి తగ్గిపోయింది సార్. ఇంకొకటి, నార్మల్ గా ఏజ్ అయ్యే కొద్దీ లేడీస్ కి ఆ ఈ యూరినేషన్ అనేది బిగపెట్టుకోవడం అనేది రాదు సార్, అంటే అర్జెన్సీ యూరినేషన్ అంటారు. అది కూడా నాకు స్లోగా స్టార్ట్ అవుతుంది సార్. అది కూడా స్లోగా స్టార్ట్ అవుతుంది. దాని వల్ల కూడా కొంచెం ఎక్కడికైనా పోవాలంటే భయం అనమాట. అంటే బయటకు వెళ్తే గబుక్కని వచ్చేస్తే అక్కడ వాష్రూమ్స్ ఉంటాయో లేదో ఇలాంటి ఫీలింగ్ కూడా అనమాట. అది అది కూడా తగ్గిపోయింది సార్. నేను ఓన్లీ ఈ కాన్సన్ట్రేషన్ అంతా ఈ స్పందన గారు చెప్పినప్పుడు నాకు అసలు కాన్సన్ట్రేషన్ అంతా ఈ కాలు మీద ఉంది. ఈ మొద్దుని వేసుకొని వెళ్తున్నాను, ఇది తగ్గితే చాలు, ఇది తగ్గితే చాలు ఇలా ఉండేది. ఇలా నేను వేసుకోవడం కంటిన్యూ చేస్తూ ఉండగా స్లో స్లోగా స్లో స్లోగా అన్ని సార్. ప్లస్ అన్నిటికన్నా మించింది ఏంటంటే నాలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి సార్. ఏవైతే డౌన్ అయిపోతూ ఉన్నాయో అవన్నీ ఆ పక్కకు పెట్టేసి తుడిచిపెట్టుకున్నట్టు అయిపోయేసి క్యూర్సెల్ ఏం చేసింది, మొత్తం అన్ని పక్కన తోసేసింది. తోసేసి నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని మళ్ళీ నాకు వాపస్ ఇచ్చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే సార్, క్యూర్సెల్ అమ్మలాగా సార్. నాకేమనిపిస్తుంది అంటే ఎప్పుడు కూడా మన అమ్మే కదా మనకి ఎప్పుడు ఏమి కావాలా ఏమి ఇవ్వాలా బిడ్డకి అని ఆలోచించేది అమ్మ ఒక్కతే. అలాగే నాకు ఈ ప్యూర్ సెల్ నా బాడీలోకి వెళ్ళి ఎక్కడ ఏది నయం చేయాలా, నేను కోరుకున్నది ఒక ఈ లెగ్ ఒకటి ఇది ఒకటి బాగైతే చాలేబ్బా అని అనుకున్నాను అనమాట. అలాంటిది నో, నా బిడ్డకి ఈ అన్ని.